హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. So ఈ వీడియో అయితే varalakshmi vratham వీడియో అనమాట. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Please subscribe my channel. So ఇదైతే అర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా నాలుగు కల్లా లేచేసాను. ఇంకా పనులు అయితే ఉంటాయి కదా, ప్రసాదాలు చేసుకోవాలి, ప్లస్ మొత్తం kalasam ఇవన్నీ పూజించుకోవాలి, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి అనేసి ఎవ్రీ ఇయర్ ఫోర్ కల్లా లేస్తాను varalakshmi vratham రోజు అయితే కదా. సో మొత్తం అయితే ముందుగానే లేచి ఇల్లంతా క్లీన్ చేసి అదే మాఫ్ పెట్టేసుకొని, ప్లస్ బయట కూడా మొత్తం అంతా కలర్ పేడ కలర్ ఉంటుంది కదా, మొత్తం ఆ కలర్ అంతా వేసేసి ముగ్గు అయితే ఇలా పెట్టుకో. ఏమైనా ఇంటి ముందు ముగ్గు ఉంటేనే ఆ కళనే వేరు కదా. నాకైతే చాలా ఇష్టం అండి ముగ్గు వేసుకోవడం అంటే గిన. ఇలా మనకు వచ్చినదే ఏదైనా కానీ సరే, మనకు వచ్చిన రెండు గీతలైనా మనం ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టుకోవాలంటారు కదా. సో ఇలా అయితే ఆ రోజైతే నేను మంచిగా ముగ్గు పెట్టుకున్నాను. మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఇలా ముగ్గులు పెట్టుకొని ఇంకా స్నానానికి వెళ్ళిపోయాను అనమాట. అప్పటికే టైం వచ్చేసి సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ ఆ టైం అయింది నేను స్నానానికి వెళ్ళేసరికి. ఇంకా తర్వాత స్నానం చేసి వచ్చి తర్వాత గడపలు, ఇంకా మాకి తూర్పు ఇట్లా ఉత్తరం ఇట్లా రెండు గడపలు ఉంటాయన్నమాట. మొత్తం గడపలన్నిటికీ పసుపు కుంకుమ అన్ని ముగ్గు పూలు అన్నీ పెట్టేసుకొని ఇంకా దేవుని గదికి కూడా మొత్తం పసుపు కుంకుమ పెట్టేసి అక్కడ కూడా ముగ్గు పెట్టేసి దీపం అయితే పెట్టుకున్నాను. సో టీవీలో మనకి మార్నింగ్ పూట అష్టోత్తరాలు, ఈ కనకధార స్తోత్రాలు ఇలాంటివి వస్తాయి అన్నమాట. ప్రతి ఫ్రైడే వస్తాయి. సో అదైతే ఆన్ చేసేసుకున్నా. ఆన్ చేసేసుకొని ఇంకా ఈ దేవుని ఫొటోసు, దీప కుందులు, పూజ సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవి అయితే మొత్తం నైటే క్లీన్ చేసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని పనుకున్నాను అనమాట. ఇంకా దీపం అయితే పెట్టేశాను. దీపం పెట్టిన తర్వాత ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో నైవేద్యాలు కావాలి, ప్లస్ అలాగే నేను మా ఇక్కడే మా దగ్గరలో మా రిలేటివ్స్ ఉంటే వాళ్ళని కూడా పిలిచాను అనమాట. సో అందుకనేసి నేను లంచ్ అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకుని తర్వాత పూజలో కూర్చుందాం అనేసి ఇంకా ఒకేసారి అన్నీ చేసేసుకున్నా. పప్పు, ఆలు ఫ్రై, పులిహోర, సాంబార్ ఇంకా అన్నీ. తర్వాత వడియాలు వాళ్ళు వచ్చిన తర్వాత అయితే వడియాలు వేయించి ఇచ్చాను అనమాట. సో ఇంకా అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకునేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయిందండి. ఇంకా అప్పుడు మళ్ళీ నేను రెడీ అయ్యి వచ్చేసి డ్రెస్ వేసుకొని ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మళ్ళీ రెడీ అయ్యి వచ్చేసి kalasam పూజించుకొని దేవుని పటాన్ని అక్కడ పెట్టేసి ఇలా చేసుకున్నాను అనమాట. ఈ decoration అయితే బ్యాక్గ్రౌండ్ నైటే పట్టు పంచ ఇలా ఉంటుంది కదా.
క్షీరసముద్భవం మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రముఖే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన.
ఇది వస్తే నేను అష్టలక్ష్మి స్తోత్రాలు ఉంటాయి కదా ఎనిమిది, అవి అయితే చదువుకుంటూ ఉంటే చిన్న క్లిప్ యాడ్ చేశాను. సో ఇది పట్టు పంచ అనేసి ఆ పంచని పెట్టేసి దాన్ని కొంచెం చున్నీతో, ఇవి ఆన్లైన్లో తెప్పించుకున్నాను లోటస్వి, వాటితో కొంచెం డెకరేట్ చేసుకున్నాను అనమాట. సో వరలక్ష్మి వ్రత బుక్ అనేసి మనకి దొరుకుతుంది అనమాట. ఏ పూజా సామాన్లలో అయినా ఇది దొరుకుతుంది. నేనైతే కనుక చిన్నది varalakshmi vratham బుక్ తెచ్చుకుంటాను. సో దాంట్లో ఉన్న పూజ ఎలా చేయాలి అనేది మనకి ఈజీగా ఉంటుందన్నమాట. మనకేమంత ఎక్కువ కష్టపడాల్సిన కూడా అవసరం లేదండి. సో కథ ఉంటుంది, ప్లస్ తోరణం ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది మనకి మెయిన్ వచ్చేసి కథ తోరణం ఇవే కదా. సో మెయిన్ పార్ట్స్ అయితే ఆ రెండు మంచిగా ఉంటాయి. ఇంకా ఆ బుక్ను చూసి నేను ప్రతి ఇయర్ అయితే కనుక నేను varalakshmi vratham చేసుకుంటాను. మామూలుగా స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్లో ఈ మన మేము ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను ఈ varalakshmi vratham పూజ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు కిరాయి ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు చేయలేదు. ప్లస్ అప్పుడు వెంటనే పాప నాకు కుదరదనేసి నేను చేసుకో కానీ చేసుకోవాలని నాకు ఇంట్రెస్ట్ ఉంది. సరే ఇంకా కొత్త ఇంట్లోకి వచ్చాం కదా, ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే మా ఇంట్లోకి వచ్చిన కొత్తలో నేను స్టార్ట్ చేశాను. ఇంకా ప్రతి ఇయర్ చేసుకుంటూనే ఉన్నాను ఈ వరలక్ష్మి వ్రతము. ప్లస్ లాస్ట్ ఇయర్ ఏమో మిస్ అయింది, మా రిలేటివ్స్లో ఒకరు కాలం చేసేసి లాస్ట్ ఇయర్ అయితే నేను చేసుకోలేదనమాట. అది కాక ప్లస్ మా బాబు త్రీ మంత్స్ బాబు అప్పటికి, ఇంకా అనేసి నేను చేసుకోలేదు. ఇంకా మళ్ళీ ఈ ఇయర్ అయితే ఇలా మంచిగా చేసుకున్నాను. ఈ ఇయర్ మటుకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. చూడ్డానికి చాలా కలగా ఉండింది, చూస్తూ అలాగే ఉండిపోవాల్సి వచ్చిందనమాట. నేను ఇక్కడ పూజ చేస్తుంటే మా వారిని వీడియో తీయమంటే ఆయనకి ఇష్టం వచ్చినట్లు తీశాడు. అడ్డంగా నిలువుగా ఆయనకి ఎలా పడితే ఎలా తోస్తే అలా తీశారండి వీడియోని. సరే ఇంకా గుర్తుగా ఉంటుంది కదా అనేసి అదే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మొత్తం అయితే నాకు కావాల్సినవి అవన్నీ అక్కడ ఉంచుకొని మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. పదే పదే లేవకోకుండా ఉండడానికి కష్టంగా ఉంటుంది కదా, ఆడికి కొన్ని వస్తువులు అయితే మర్చిపోయాను అనమాట. ఇంకా మా వారు తెస్తూ ఉంటే నేను అయితే హెల్ప్ చేశారు. ఆయన కూడా ఆ రోజు ఇంటి దగ్గరే ఉన్నాడు. నేను ఏమన్నా కొన్ని వస్తువులు అలా మర్చిపోయి ఉంటాను కదా, అవి అయితే ఆయన అందిస్తూ ఉన్నాడు అనమాట. సో ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు అయితే చాలా మంచిగా చేసుకున్నాను. అప్పుడైతే నైన్ ప్రసాదాలు చేశానండి. ఇంకా తర్వాత అంత చే ఓపిక లేదు, ప్లస్ పిల్లలతో చే అంత టైం ఉండటం లేదనేసి ఇంకా ప్రతి ఇయర్ అయితే ఫైవ్ చేస్తున్నాను. ఫైవ్ ప్లస్ ఇది ఉంటుంది కదా పానకం, పెసరపప్పు, ఇలా ఇంకా ఫ్రూట్స్. ఇంకా ముత్తైదులైతే గిన ఎంతమంది అయినా మన చాయిస్ ఎవరినైనా పిలుచుకోవచ్చు. మామూలుగా అయితే నేను ఒక నైన్ మెంబర్స్ని అలా పిలుస్తాను మా చుట్టుపక్కల వాళ్ళని, ప్లస్ ఇక్కడ మా రిలేటివ్స్ అందుకు ఎవరు వస్తే అంతమందికి అయితే గిన ఇస్తాను అనమాట తాంబూలం అనేది. సో ఇక్కడ ఇది వచ్చేసి టూ ఇయర్స్ బ్యాక్ అనమాట ఈ varalakshmi vratham. ఇది ఇలా చేసుకున్నాను. ప్లస్ మనం తాంబూలంలో వచ్చేసి మన తోచిన మన శక్తి ఉండే కొద్దీ అని ఒక బ్లౌజ్ పీస్ ఇవ్వచ్చు, ఒక కర్చీఫ్ పెట్టి జతగా ఇవ్వాలి, ఒక్కటైతే ఇవ్వకూడదు అనమాట. ప్లస్ లేదు అనుకుంటే టూ బ్లౌజెస్ అయితే ఇవ్వచ్చు. నేనైతే కనుక ఫస్ట్ స్టార్టింగ్లో చేసినప్పుడు మంచిగా చేశాను, టూ బ్లౌజ్ పీసెస్ అలా ఇచ్చాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ఒక బ్లౌజ్ పీసు, బ్లౌజ్ పీస్ కూడా మంచిదే అనమాట, క్వాలిటీ తెచ్చిస్తాను. బ్లౌజ్ పీసు ప్లస్ ఒక కర్చీపు, ఇంకా నానబెట్టిన శనగలు, ఒక రెండు ఫ్రూట్స్, ఆకు వక్క, తాంబూలము కంపల్సరీగా. అలాగే ఒక రూపాయి కాయిన్ కూడా లక్ష్మీదేవితో సమానం కదా ఆ రోజు అందరికీ పసుపు కుంకుమ పెట్టి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం ఇచ్చి వాళ్ళతో అచ్చింతలు వేయించుకొని ఆశీర్వదించుకోవాలన్నమాట. ఆ రోజు మనకంటే చిన్న వాళ్ళైనా సరే ఆశీర్వాదాలు అయితే తీసుకోవాలన్నమాట. కిరాయికి ఉన్నప్పుడు అక్కడ అందరు పిలిచేవాళ్ళు అనమాట. ఆంటీ వాళ్ళు పసుపు రాసి అచ్చింతలు పెట్టి మనతో ముక్కు అదే అచ్చింతలు వేసి దండం ఆశీర్వాదం తీసుకుంటుంటే ఆంటీ వద్దా అంటే నేను చిన్న కదా అంటే, లేదమ్మా ఈరోజు చిన్న కాదు పెద్ద కాదు, మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవితో సమానము, వాళ్ళ దగ్గర మనము ఆశీర్వాదం తీసుకోవాలి అని అప్పుడు ఆ ఆంటీ వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట నాకు.
హాయ్ అండి, ఇదిగో మా ఆవిడ ఈరోజు వచ్చేసి varalakshmi vratham చేసిందండి. ఆమె స్పెషల్ చేసినట్టు చూడండి, పాయసము, బెల్లం అన్నము, చిత్రాన్నము, బెల్లం పానకము, ప్రసాదం అండి. ఫ్రూట్స్ కూడా పెట్టింది.
సో అలా నేనైతే ఇలా చేసుకుంటాను. ఇది టూ ఇయర్స్ బ్యాక్ varalakshmi vratham. ప్రతి ఇయర్ అయితే రెండు లక్ష్మీ కాసులు అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాను.
చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేసిందో.
అవి అలాగే ఉంచుకున్నాను.
ఈ decoration వచ్చేసి నాదేనండి ప్లాను, మా ఆవిడ వచ్చేసి ఇంప్లిమెంట్ చేసింది.
ఏదన్నా చూద్దాం ఫ్యూచర్లో ఏదన్నా యూజ్ అవుతుందా లేదంటే ఏమైనా చేయించుకుందాం అనేసి ప్రతి ఇయర్ అయితే రెండు లక్ష్మీ కాసులు అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాను.
సింపుల్గా మనం ఇలా ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు అండి.
ఇంకా ఇలా మా kalasam పెట్టుకొని లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని నేనైతే పూజ చేసుకుంటాను అనమాట. సో ఇదేనండి వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఏమైనా పొరపాటు చేశానా ఏదైనా కానీ సరే కామెంట్ సెక్షన్లో కామెంట్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.